Hi Eye Open Facts. ఈరోజు చెప్పబోయే టాపిక్ మనందరికీ తెలిసిందే, శబరిమల. ఈ ప్రపంచంలో ఒక గొప్ప పుణ్యక్షేత్రం. సో ఆ శబరిమలలో ఆ లైట్ ఎందుకు వస్తుందో మనందరికి తెలియదు. సో అదొక మిస్టరీలా ఉంది. సో అది దేవుడు వచ్చిండు, అయ్యప్ప వచ్చిండు, అదొక వింత అని చెప్పాలి ఇండియాలో. సో ఈరోజు టాపిక్ ఏంటంటే శబరిమలలో ఆడవాళ్లకు ప్రవేశం ఎందుకు ఉండదు. సో మన ఇతిహాసాలు మరియు అయ్యప్ప స్వామి చరిత్ర. అయ్యప్ప స్వామి హరిహరపుత్రుడు అంటే శివుడు మరియు విష్ణు శక్తుల కలయిక. సో అందువల్ల అతను అలా పూజించబడతాడు. ఇతిహాసం ప్రకారం అయ్యప్ప స్వామి బ్రహ్మచార్యాన్ని పాటిస్తూ మలికాపురం దేవికి ఆడదేవత ఇచ్చిన వాగ్దానంతో శాశ్వత బ్రహ్మచారి అయ్యారు. సో ఆ ప్రవేశ నిషేధానికి వెనుక ఉన్న శాస్త్రీయ కారణాలు. సంప్రదాయం ప్రకారం 10-50 వయసు మధ్య మసక ధర్మం ఉన్న మహిళలు ఆలయ పరిసరాల పవిత్రతకు భంగం కలిగిస్తారని భావిస్తారు. ఈ నిషేధం ఆరోగ్యానికి సంబంధించిన అంశాల వల్ల కూడా ఏర్పడిందని కొన్ని వాదనలు ఉన్నాయి. ఎందుకంటే పూర్వం సుదూర అడవుల్లో ఉన్న ఆలయానికి ప్రయాణం కష్టమైంది. నవంబర్ జనవరి మణికంఠ పూజకాలం. శబరిమలలో ప్రధాన పూజకాలం నవంబర్ నుండి జనవరి మధ్య ఉంటుంది. సో ఈ సమయంలో అయ్యప్ప స్వామిని దర్శించడానికి భక్తులు 41 రోజులు వ్రతం నియమాలు కఠినంగా పాటించడం తీసుకుంటారు. సో 41 రోజులు స్వామి మాల ధరిస్తారు. ఆడవాళ్ళు కొన్ని ఆచారాలను పూర్తిగా పాటించలేరని భావించి ఈ నిషేధం అమలులో ఉంది. విలక్షణ ఆలయ నిర్మాణం. శబరిమల దేవాలయంలో కేరళలోని పెరియార్ టైగర్ రిజర్వ్ అడవుల్లో ఉంది. ఈ ఆలయాన్ని అష్టమాంగళ్య పద్ధతులు మరియు వాస్తు శాస్త్రం ప్రకారం నిర్మించారు. ఇవి ప్రత్యేక ఆధ్యాత్మిక శక్తులను కలిగిస్తాయని చెప్తారు. సో అయ్యప్ప భక్తులు దేవుడిని కలుసుకోవడానికి అడవులు, కష్టాల ప్రయాణాలు, భౌతికంగా మరియు మానసికంగా కఠినమైన నియమాలను పాటిస్తారు. ఆడవాళ్ళ ప్రవేశం ఈ పవిత్రతను తగ్గించవచ్చని వారి భయం. సమాన హక్కులపై చర్చ. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత పురుషాధిక ధోరణులపై మరియు ఆచారాల పేరుతో మహిళల హక్కులను దూరం చేయడంలో చర్చలు జరిగాయి. ఇది కేవలం శబరిమలకి మాత్రమే కాదు, ఇతర ఆలయ సంప్రదాయాలపై కూడా ప్రభావం చూపుతుంది. సో శబరిమల యాత్రలో కేవలం హిందువులే కాకుండా ఇతర మతస్థుల నుండి కూడా భక్తులు పాల్గొంటారు. అయ్యప్ప స్వామి యొక్క సార్వత్రిక స్వరూపం మరియు వారి సార్వజనిక ఆధ్యాత్మిక ఈ ఆలయానికి ప్రత్యేకతను అందిస్తుంది. సో 2019లో సుప్రీంకోర్టు తీర్పు పునరాలోచనలో ఉంది. ఇంకా అంతిమ నిర్ణయం రావాల్సి ఉంది. ఈ అంశం కేవలం ధార్మిక చర్చలకే కాకుండా రాజకీయంగా కూడా వేడి ప్రాధాన్యత ఉంది. సో భారత రాజ్యాంగం 25 ఆర్టికల్ ప్రకారం ధార్మిక స్వేచ్ఛ హక్కు కల్పించబడింది. కానీ ఈ హక్కు ఆచారాలతో సజావుగా సాగాల లేదా ఆచారాలను మార్చాలనే ప్రశ్న వేగంగా ఎదుగుతుంది.
సో యాత్ర సమయంలో గోపురం చేరుకోవడానికి దాదాపు 5 కిలోమీటర్ల నడక అవసరం. ఈ ప్రయాణానికి శారీరక శక్తి అవసరం అని భావించి పూర్వం ఆడవాళ్లను దూరంగా ఉంచారని కూడా చెప్పబడుతుంది. శబరిమలలో ఆచారాలు మరియు హక్కుల వివాదం భారత సంస్కృతి, సంప్రదాయాలు మరియు ఆధునిక మానత్వం సమానత్వం మధ్య ఒక సున్నితమైన సరిహద్దుగా మారింది. సో తప్పకుండా ఇది మనకు నచ్చుతుంది. సో శబరిమల అనేది ఒక అయ్యప్ప ఆలయం అనేది కఠినమైన ఆచారాలు ప్రసిద్ధి. అయ్యప్ప స్వామిని బ్రహ్మచారిగా, నిత్యకుమారిగా పూజిస్తారు. అయ్యప్ప స్వామి బ్రహ్మచర్యం వ్రతంలో ఉండడం మనందరికీ తెలిసిందే. సో ఇది గాయస్ Eye Open Facts. అమ్మాయిలను ఎందుకే అక్కడ రానియరు, కొంతవరకే రాణిస్తారు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మన గవర్నమెంట్ ఏం చేస్తుందో చూడాలి.